తుడాచైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సమక్షంలో వెంకటరామాపురం పంచాయతీలో టీడీపీకి చెందిన నలభై ఐదు కుటుంబాలు వైసీపీలో చేరిక. సీఎం జగనన్న పాలనకు చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఫిదా అయ్యారు. సంక్షేమ పథకాల అమలు, పట్టణాలతో పోటీ పడేలా పల్లెల్లో చేపట్టిన అభివృద్ధి పనులకు ఆకర్షితులయ్యారు. వెంకటరామాపురం పంచాయతీ మొహంతివారిపల్లిలో ఉన్న టీడీపీకి చెందిన నలభై ఐదు కుటుంబాలు తుడాచైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. ఏ అవసరం వచ్చినా అండగా ఉంటానని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి భరోసా కల్పించారు. మీ భవిష్యత్తుకు నా భరోసా గ్యారంటీ అంటూ హామీ ఇచ్చారు. పార్టీ సిద్ధాంతాలు, భవిష్యత్తు నాయకుడు ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పట్ల తమకు సంపూర్ణ విశ్వాసం ఉందని వారన్నారు. కరోనా సమయంలో నా ప్రజలు నా కుటుంబంగా భావించి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజాసేవ చేశారని గుర్తు చేశారు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలను కాపాడేందుకు పరితపించారని తెలియజేశారు. ప్రజలకు అవసరమైన నిత్యావసర సరుకులు, కోడిగ్రుడ్లు, కూరగాయలు, పండ్లు తదితరాలు అందజేశారని తెలిపారు. అంతేకాకుండా కరోనాను సమర్థవంతంగా ఎదుర్కొనేలా మెడిసిన్స్ను అందజేశారు. ఆనందయ్య మందును స్వయంగా తయారు చేయించి ప్రజల ప్రాణాలకు భరోసా కల్పించారని అన్నారు. ఇంత చేసిన మా ఎమ్మెల్యే తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని వారు స్పష్టం చేశారు. ఆర్సీపురం మండలం వెంకటరామాపురం పంచాయతీ మొహంతవారిపల్లిలో నలభై ఐదు కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబాలు ఏకంగా వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇప్పటి వరకు టీడీపీ మద్దతుగా ఉన్న ఆ కుటుంబాలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానికి తమ వంతు బాధ్యతగా కృషి చేస్తామని అన్నారు. పార్టీలో చేరే కార్యక్రమం పండుగ వాతావరణంలో కొనసాగింది. మహిళలు, పెద్దలు ఉత్సాహంగా పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీలో చేరిన వారిలో మాజీ సర్పంచ్ చిట్టిబాబు, జనార్దన్, మణి, వెంకటేష్, రాజేష్, గోపి, మాధవయ్య, సుందరం, మురళి, సుబ్బయ్య, ప్రతాప్, అయ్యప్ప, వెంకటయ్య, బాబు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ M P P Damodar Reddy, Bhanukumar Reddy, Y S M P P Kuppam Bhaskar Yadav, Ravilavaripalli panchayat convener Venkatesh Naidu, market vice chairman Giridhar Reddy, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు Jyothi, Puligunta committee chairman Mahidhar Reddy, Janakiram, party senior నాయకులు పురుషోత్తం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
రండి, రండి.
మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. మోహిత్ రెడ్డి గారి గెలుపుకు మేము సిద్ధం.
వెంకటేష్, సుందరం, సుందరం.
వేదిక మీద ఉన్న పెద్దలకి, పార్టీలోకి వచ్చిన పెద్దలు సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ గారికి, అదేవిధంగా ఇక్కడున్న ప్రతి అక్క చెల్లికి, అన్నదమ్ములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ నమ్మకంతో అయితే మీరు పార్టీలోకి వచ్చారో తప్పకుండా ఆ నమ్మకం నిలబెట్టుకునే విధంగా మేమందరం కూడా ఉంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ముఖ్యంగా మహంతవారిపల్లి, అదేవిధంగా సమైక్య కాలువ రెండు పల్లెల నుంచి ఇంతమంది ఒకేసారి పార్టీలోకి రావడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. మంచి చేసే విధంగా నా వంతు కృషి ఎప్పుడూ చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. గత ఐదు సంవత్సరాలు మన జగనన్న పాలనలో ప్రతి కుటుంబానికి ఒక ఆసరా కార్యక్రమం కావచ్చు, మొన్న విడుదలైన చేయూత కార్యక్రమం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేదోడు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో గవర్నమెంట్ స్కీమ్స్ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ని సంక్షేమ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేలాగా మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇన్ని సంక్షేమ పథకాలు మనందరికీ అందిస్తున్నారు. మన గవర్నమెంట్ లో ఈరోజు సీసీ రోడ్లు కావచ్చు, ఇతర డెవలప్మెంట్ కూడా మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడున్న పెద్దలందరికీ తెలియజేస్తూ, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you one and all.